ప్రపంచంలో జరిగే ప్రతి సంఘటనను ఒక కోణం నుంచి చూడటం మనకు అలవాటైపోయింది, కాదు అలవాటు చేశారు. దానికి కారణం మనకున్న అనుభవాల పరిధిని పరిమితం చేశారు. అయితే అసలైన నిజాలు చాలా సార్లు మనల్ని తాకకుండానే వెళ్ళిపోతున్నాయి. ఒక్కొక్కసారి మసక వెలుతురులో కప్పబడిన సంగతులు మనం తెలుసుకోక ముందే ఎవరో ఇతరులు వారి రాతలతో మనల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఆడుకుంటున్నారు. రాజకీయ నాయకులు, వారి కోసం పనిచేసే మీడియా మాఫియానే నిజమైన అబద్ధపు కథాకథనకర్తలు. ప్రతి రాజకీయ పార్టీకి, నాయకులకు కొన్ని వందల వేల సోషల్ మీడియా గ్రూపులు, ఛానల్స్, వీటికి సహాయ సహకారాలను పూర్తిగా అందిస్తున్న ప్రధాన మీడియా పత్రికలు, టీవీ ఛానళ్లు తమకు నచ్చిన పార్టీ లేదా నాయకుడు ఎంత సిగ్గుమాలిన పని చేసినా జనాలను ఉద్ధరించడానికి చేసినట్లు కవరింగులు ఇస్తూ వాళ్ళను దేవుళ్లుగా, యుగ పురుషులుగా చిత్రీకరిస్తారు. తమకు నచ్చని వారిని దెయ్యాలుగా, సంఘ విద్రోహ శక్తులుగా చూపిస్తూ ఈ వ్యవస్థనే కాదు మన మెదళ్లను కూడా దోచేస్తున్నారు. ఈ మాఫియా జర్నలిస్టుల ముందు మనం రాజకీయాల గురించి మాట్లాడడం, మనకున్న పరిజ్ఞానం చాలా తక్కువని తెలుసుకోవడం చాలా మంచిది అనిపించింది నాకు. ఒకవేళ ఏదైనా మనకు తోచింది మంచి అనిపించినా దానిని చెప్పాలని ప్రయత్నిస్తే మనకన్నా గంటల ముందుగానే కొన్ని వేల లక్షల వీడియోలు 360 డిగ్రీల కోణంలో అన్ని అవలక్షణాలతో మన ముందుకు వస్తున్నాయి. అందుకే నా ఈ ఛానల్లో రాజకీయాలకు ప్రాధాన్యం ఇవ్వకుండా ఇంతవరకు మన తెలుగు యూట్యూబ్ ప్రపంచంలో ఎవరు చెప్పని చూపించని విధంగా మీకు కొత్త తరహాలో వినోదాన్ని పంచుదామని నిర్ణయించుకున్నాను. అందులో ఎప్పటిలాగానే ముందు బాబుల ముచ్చట్లతో పాటుగా నేను చెప్పబోయే ప్రతి సంఘటన ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా జరిగి ఉంటాయి లేదా వినే ఉంటారు. అవి లేకుండా మన జీవన ప్రయాణమే లేదు. ప్రతి వ్యక్తి జీవితంలో ఊహ తెలిసిన దగ్గర నుండి రెండు ప్రధాన అనుభూతుల మధ్య బ్రతుకుతాడు. అవే మొదటిది సుఖం, సంతోషం, ఆనందం. ఇక రెండోది కష్టం, బాధ, భయం. వీటి ద్వారా వచ్చినవే సెంటిమెంటల్, హర్రర్, అడ్వెంచర్, థ్రిల్లర్ స్టోరీలు. ఒక భయంకరమైన హాలీవుడ్ హర్రర్ సినిమా చూసినట్లు ధైర్యవంతుడైన యువకుడు చేసే సాహస కార్యాలు, తెలివితేటలే పెట్టుబడిగా ఒక ఆర్థిక సామ్రాజ్యాన్ని నిర్మించి తిరిగి ఏ విధంగా పతనావస్థకు చేరుకుంటాడో మొదలైన ప్రతి జీవితాన్ని మీకు అందించబోతున్నా. ఇవి కథలు కాదు మిత్రమా, ఇవి మనలో ప్రతి ఒక్కరిలో దాగి ఉన్న నిజాల ప్రతిబింబాలు. భయానకమైన అంశాలను ప్రేక్షకులకు ఆసక్తికరంగా అందించడంతో పాటు వాటికి కొంతవరకు తార్కికమైన ఆధారం ఉంటే కథ మరింత బలమైన ముద్ర వేస్తుంది. ప్రస్తుత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కాలంలో మూఢనమ్మకాలకు హేతుబద్ధమైన వివరణలను జోడించడం చాలా ముఖ్యం. కథలో కొంత లాజిక్ ఉండాలా, మరియు వీలైతే చివర్లో ఒక శాస్త్రీయమైన పరిష్కారాన్ని అందించడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తాను. ఇక ముందు మీకు అందించే వీడియోలకు అనుగుణంగా నా talks and trolls media channel పేరును What happened next?
తర్వాత ఏమైందో చెప్పు.
What happened next గా మారుస్తున్నాను. మీకందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీ అందరి సహకారాన్ని కోరుకుంటూ నెక్స్ట్ వీడియో నుంచి మన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ఇక నుండి మీరు చూసే, వినిపించే ప్రతి శబ్దం వెనుక ఒక కొత్త సత్యం దాగి ఉంటుంది. మీరు చూసే ప్రతి దృశ్యం వెనుక ఒక అసలు కథ ఉండబోతుంది మన what happen next లో.